రంజాన్ పండుగ శుభ సందర్భంగా చీరాల్లో ఉన్న ముస్లిం సోదరులు సోదరీమణులకు అందరికీ ముందుగా రంజాన్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్. ఈ రోజున సాల్మన్ సెంటర్లో ఉన్నటువంటి ఈద్గా దగ్గరికి, అలాగే పేరాలకు సంబంధించి ఈద్గా దగ్గరికి కూడా ముస్లిం సోదరులు నన్ను ఆహ్వానించారు. ఇక్కడ రావడం జరిగింది. పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా కలిసి చక్కగా ఐక్యంగా అందరూ ఈ యొక్క పండుగను జరుపుకుంటున్నారు. దీనికి పూర్తిగా మేము మద్దతు ఇస్తున్నాం. అలాగే వాళ్ళు చిన్న చిన్న కోరికలు కోరారు రెండు దగ్గరలో కూడా. సాధ్యమైనంత తొందరలో వాళ్ళు ఏదైతే కోరారో వాటిని కంపల్సరీగా శాసనసభ సభ్యుడిగా నేను నెరవేరుస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే సోదరులందరూ కూడా వారి వారి కుటుంబాల్లో ఈ రోజున ఈ పండగని జరుపుకుంటున్నారు. చాలా సంతోషం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే వీళ్ళు మరొక సమస్య కూడా చెప్పారు, వక్ఫ్ బోర్డు విషయం. ఈ వక్ఫ్ బోర్డు విషయాన్ని వచ్చేటప్పటికి నేను వారికి ఓ పద్ధతి ప్రకారంగా మనందరం కూడా కొంతమంది కమిటీలాగా వస్తే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు వీళ్ళ సమస్య వీళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యని పరిష్కార మార్గంగా చేయడానికి అవకాశం ఉంటుందని, అలాగే అవసరమైతే శాసనసభలో కూడా సందర్భోచితంగా మాట్లాడేటువంటి అవకాశం దొరుకుతుందని సోదరులందరూ కూడా ఆందోళన పడాల్సినటువంటి అవసరం లేదు. ఇది ఫ్రెండ్లీ గవర్నమెంట్. ఖచ్చితంగా ఏదైనా సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే పరిష్కార దిశగా తీసుకెళ్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.